దినోత్సవ దినం సందర్భంగా ఈ రోజున కదిరి ఏరియా హాస్పిటల్ ఏర్పాటు కదిరి ఏరియా హాస్పిటల్లో డిసిహెచ్ఎస్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ప్రభుత్వ ఉద్యోగులు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి రక్తం ఇవ్వడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. అందరికీ ఒకటే అప్పీల్ చేస్తాం, రక్తదానం అవసరమైనప్పుడల్లా ఇవ్వండి, అలవాటుగా కూడా చేసుకోండి, సమాజానికి ఉపయోగపడండి. రక్తదానం ఇచ్చే ఇవ్వడం వలన ఏ రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ బలహీనతలు కానీ రావు. పది మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ దినాన్ని ఏ ఏ రకంగా ఆచరిస్తున్నామో ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కూడా అవసరమైనప్పుడల్లా ఎవరైనా కాల్ చేసినప్పుడు రెస్పాండ్ అవ్వండి, బ్లడ్ డొనేషన్లో పార్టిసిపేట్ చేయండి. అంతేకాకుండా యువకులు ఉన్నారు ఇక్కడ, ఎప్పుడు కూడా బ్లడ్ డొనేషన్లో సహకరించేటువంటి వారు. అంతకు మించి ప్రత్యేకంగా చెప్పడం ఏమంటే కదిరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా రక్తదానం ఇవ్వడంలో ప్రతి సంవత్సరం కూడా ముందుండి నడిపిస్తూ ఉన్నారు. కరోనా కరోనా వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు తలసేమియా పేషెంట్కి ఇబ్బంది అంటే ఫస్ట్ రెస్పాండ్ అయ్యిండేది కదిరిలోనే. ఆ రోజు రెండు వందల యాభై మూడు వందల మంది ఇచ్చున్నారు. కోవిడ్ టైంలో రెండు వందల యాభై మూడు వందలు ఇవ్వడం అనేది దాదాపు ఒక అద్భుతం. అది ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, భయాందోళనలో ఉన్నారు. కాబట్టి కదిరి ప్రాంతం ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రాంతం. అందులో ఈ ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగులు రెస్పాండ్ అవ్వడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈ రక్తదానంలో పాల్గొంటున్నారో, రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను.